సోదోయమ్మ సోది, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్టే చెబుతాను, లేనిది లేనట్టే చెబుతాను. సోదోయమ్మ సోది, నీ కష్టమేమిటే తల్లి?
మా పాడిగీద పొలం పోయి 3 రోజులైంది, ఇంకా ఇంటికి రాలేదు. ఏ దిక్కుకు పోయిందో కాస్త మంత్రం వేసి చెప్పు సోదమ్మా.
సోదోయమ్మ సోది, మంత్రం లేదు గింత్రం లేదు, నీ గేదె ఏ దిక్కుకు పోయిందో నీకెంత తెలుసో నాకు అంతే తెలుసే తల్లి. నీ గేదె ప్రతిరోజు పోయే దిక్కుకు పోయి వెతుకు, నీ గేదె నీకు తప్పక దొరుకుతుందే తల్లి. నీ కష్టమేమే తల్లి?
అట్లనా? సరే, ఇది కూడా చెప్పు. మా పిల్లకి ఏ దయ్యం పట్టిందోనమ్మా, ఉండుండి విరుచుకు పడిపోతుంది. చిన్నప్పుడు ఎంత ఆరోగ్యంగా ఉండేదో. ఏదైనా మంత్రం కట్టించమంటావా? ఎంత పెద్ద పూజ అయినా పర్లేదు, ఎంత ఖర్చు అయినా పర్లేదు, నేను చేయిస్తాను. మా బిడ్డకు బాగైతే చాలు.
సోదోయమ్మ సోది, మంత్రం గింత్రం ఏమీ అవసరం లేదు, ఏ పూజ అవసరం లేదు. నీ కూతురికి ఆరోగ్య పోషకాల లోపం ఉంది, ఆ రక్తంలో ఐరన్ తగ్గింది. నీ కూతురుకు ఆకుకూరలు, పప్పు, పాలు, గుడ్డు బాగా పెట్టు, నీ కూతురికి నయమవుతుంది తల్లి.
ఇంకెంత?
నీ కష్టమేమే తల్లి?
మా చెల్లె వాళ్ళ కూతురికి అమ్మవారి పూనింది. ప్రతిరోజు కళ్ళు తాగిస్తున్నారు, మంచిదేనంటావా? పసరు కూడా పోయించమంటావా?
పసరా గిసరా ఏమీ అవసరం లేదే తల్లి. నీ చెల్లె కూతురుకు వైరస్ వ్యాధి సోకింది. ఈ సంవత్సరం 9వ నెల ఏడాది ముగిసేలోపు వ్యాక్సిన్ మందు వేయించు. నీ చెల్లె కూతురికి తప్పక నయమవుతుంది. నీ కష్టమేమిటే తల్లి?
ఏ వర్షిణి, మేరీ క్యూన్స్ అయ్యే చెప్పలేదు.
మా బిడ్డ 10వ తరగతి చదువుతున్నాడు. ఏమైందో? అప్పుడైతే ప్రతిరోజు స్కూల్ బడికి సరిగ్గా పోయేవాడు. ఇప్పుడు బడికి సరిగ్గా పోవట్లేదు. ఏ దయ్యం పట్టిందోనమ్మా. మా మేడం గారు 100కు తక్కువ వచ్చాయని పిలిపించి చెప్పారు.
నీ కొడుక్కి ఏ దెయ్యం పట్టలేదు తల్లి. మన పాతకాలం మారిందే తల్లి, ఇది సిటీ కాలమే తల్లి. ఇప్పుడు బట్టీలు గిట్టీలు పనికిరావే తల్లి. మళ్ళీ ఇప్పుడు మీ కొడుకు ప్రయోగాలు చేయాలే తల్లి, ప్రాజెక్టులు చేయాలే తల్లి. నీ కష్టమేమిటి?
సరే, అన్నీ నాకే ఈ ఆలోచన రాలేదు. అన్నీ నీకెలా తెలుసోయ్?
నాకు సైన్స్ అంటే చాలా ఇష్టం తల్లి.
ఇదిగో ఈ 50 ఉంచు.
నాకు డబ్బులు వద్దు తల్లి, ఎందుకంటే మన లోకంలో అందరికీ మూఢనమ్మకాలు ఉన్నాయి. ఈ మూఢనమ్మకాలు తొలగించడానికే నేను సోదమ్మ వేషం వేశాను. నేను Thank you to all.